మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరము అనగా భాద్రపద మాసయుక్త సెప్టెంబర్ నెలయందు మిథున రాశి వారికి ఏ విధంగానున్నదో సంపూర్ణంగా తెలుసుకుందాం. ఈ యొక్క మిథున రాశి వాళ్ళు గట్టి యోగ్యత కలిగినటువంటి వ్యక్తులు. బట్టి విక్రమార్కుడి వలె పట్టుకున్నటువంటి పని ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేసేటటువంటి అంతవరకు కూడాను ఏమాత్రము వెనకాడనటువంటి వ్యక్తులు, నిద్రపోయినటువంటి వ్యక్తులు ఈ యొక్క మిథున రాశి గలవారు. ఈ యొక్క రాశి యొక్క లక్షణం ఎట్లా ఉంటుంది అంటే, ఏదైనా కార్యం చేద్దామని అనుకోవడం మొదలుపెట్టారో అది పూర్తి అయ్యే వరకు కూడా ఎట్లాంటి యొక్క అవరాధాలు వచ్చినా, ఎట్లాంటి యొక్క చిక్కులు వచ్చినా, ఎట్లాంటి యొక్క సమస్యలు వచ్చినా అది ఈ రోజు కాకపోతే రేపైనా, రేపు కాకపోతే 10 రోజుల తర్వాత అయినా, 10 సంవత్సరాల తర్వాత అయినా సరే పట్టు విడవకుండా దాన్ని పట్టుకునేటటువంటి యోగ్యత కలిగినటువంటి వ్యక్తులు ఈ మిథున రాశి గల వాళ్ళు. అయితే ఈ యొక్క రాశి గల వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఏ విధంగా ఉంది అనే విషయానికి వచ్చినట్లయితే గనక ఈ యొక్క నెలయందు ఈ యొక్క రాశి గల వారికి రాజకీయ పరంగా, సినీ రంగ పరంగా, కోర్టు వ్యవహారాల పరంగా గొప్ప శుభవార్తలు అనేటటువంటివి వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనగా కోర్టు వ్యవహారం పరంగా చూసుకున్నప్పటికీ ఈ యొక్క నెలలో స్త్రీ పురుష ఇద్దరికీ కూడాను, పెద్ద వయసు చిన్నవారు ఇద్దరికీ కూడాను ఎట్లాంటి యొక్క గొడవలతో కూడుకున్నటువంటి ఇబ్బందులు మీకు ఏర్పడినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటి నుంచో తీరనటువంటి ఆటంకాలుగా చూపిస్తూ తగినటువంటి యొక్క కోర్టు వాయిదాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో ఈ నెలయందు విమోచన అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, అనుకువగా మీరు మాట్లాడుకున్నట్లయితే కనుక. శుభవార్త అనేటటువంటిది మీరు కోర్టు పరంగా చూసే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే సినీ రంగ రీత్యా కూడాను ఆ రంగంలో ఎప్పటి నుంచో ఎదుగుదల లేకుండా ఉండిపోయిన వాళ్ళు, అట్లాగే ఎదిగిపోయి అక్కడే ఆగిపోయి ఉన్నవాళ్ళు, అక్కడి నుంచి పై స్థాయిలోకి వెళ్ళలేకుండా ఎంత కష్టపడినా స్థిరం లేని విధంగా ఉండేటువంటి వ్యక్తులకు కూడా ఈ యొక్క నెలయందు మంచి వార్తలు అనేటటువంటివి వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక సంపూర్ణంగా మీరు ముందడుగు అనేటటువంటిది వేయవచ్చు. అదేవిధంగా రాజకీయ పరంగా ఉన్నటువంటి యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు చక్కగా మాట్లాడుకున్నట్లయితే పదవి నుంచి ఇంకా మంచి స్థాయికి వెళ్ళే అవకాశాలే కాకుండా ఒక రకమైనటువంటి యొక్క గౌరవార్థాలు కూడా, అనగా మీ యొక్క పేరు అనేటటువంటిది మీకు తెలియనటువంటి వ్యక్తులు కంటే కూడా మీకంటే మంచి స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తులకి, పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులకి కూడా మీరంటే తెలిసేటటువంటి రీతిలో ఈ నెలయందు వ్యవహరించుకునే అవకాశాలు అనేటటువంటివి మీ రాశి వారికి కనిపిస్తున్నాయి. కనుక రాజకీయ రంగంలో కూడా చాలా బాగుండే అవకాశాలు అనేవి చూపిస్తున్నాయి. కనుక సంపూర్ణంగా ముందుకు వెళ్ళండి, మంచే జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క నెలయందు స్త్రీ పురుషుల యందు కూడాను కళ్యాణ రీత్యా చూసుకున్నప్పటికీ అవరోధాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కావలసిన వాళ్ళు ఎక్కువగా ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆడవారు ఎవరైతే ఉన్నారో స్త్రీ ముహూర్తులు ఈ నెలయందు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనగా ఈ యొక్క నెలయందు స్త్రీలకి లేనిపోయినటువంటి యొక్క అవరోధాలతో కూడుకున్నటువంటి యొక్క సమస్యలు ఏర్పడవచ్చు. అనుమానాస్పదమైనటువంటి విధంగా మంచికి వెళితే కూడా చెడు ఏర్పడేటటువంటి విధానంతో కూడుకున్నటువంటి యొక్క సమస్యలు అనేటటువంటివి చూపిస్తున్నాయి. కనుక స్త్రీమూర్తులు ఎవరైతే ఉన్నారో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవడం అనేటటువంటిది చాలా మంచిది. రాకపోకలు ఎందైతేనేమి, మాట్లాడుకునేటటువంటి యొక్క వాక్చాతుర్యంలోనైతేనేమి, మీరు ప్రవర్తించుకునేటటువంటి తీరులో అయితేనేమి, వస్త్రయోగ్యతతో కూడుకున్నటువంటి కట్టుబడిలో కానీ మీరు చాలా జాగ్రత్తతో మాత్రము ఉండాలి ఈ యొక్క నెలయందు. అట్లాగే అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో, పురుషులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క నెలయందు వ్యసనపూరితమైనటువంటి విషయాలతో కూడుకున్న విధానం ఏదైతే మీకు ఉండి ఉన్నదో ఈ నెలయందు వీటి వల్ల అనారోగ్య సమస్య పడే అవకాశాలు ఎక్కువగా చూపిస్తున్నాయి. అవరోధాలు, పంచాయతీలు కూడా ఏర్పడేటటువంటి యొక్క చికాకులు కూడా మీకు ఈ యొక్క నెలయందు చూపిస్తున్నాయి నాయన. కనుక చెడు వ్యసనాల బారిన మాత్రము మీరు చాలా జాగ్రత్తతో ముందుకు వెళ్ళాలి. చెడు వ్యసనాలు అనేటటువంటివి పూర్తిగా మానేసుకుంటే చాలా మంచిది. ఈ నెలయందు మాత్రం మానుకోవడం అనేటటువంటిది మీకు ఇంకా చాలా మంచిది. కనుక ఈ యొక్క నెలయందు మాత్రము చెడు వ్యసనాలతో కూడుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యసనపూరితమైనటువంటి విషయాలు అనేటటువంటివి మానుకొని జాగ్రత్తగా ఉండటం అనేది మీకు చాలా శ్రేయస్కరం. అదేవిధంగా చూసుకున్నట్లయితే నాయన వ్యవసాయ రంగంతో కూడుకున్నటువంటి వ్యక్తులు ఈ నెలయందు శుభ ఫలితాలు పొందే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ధనలాభం అనేటటువంటిది ఆకస్మికంగా ముందుకు వెళ్ళేటటువంటి సూచనలు అనేవి మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీ మీ యొక్క పిల్లల వల్ల ఈ నెలయందు ఈ వృషభ రాశితో కూడుకున్నటువంటి కళ్యాణ దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జన్మించినటువంటి యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ పిల్లల యందు ఈ నెలయందు మీరు కాస్త ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు సూచించవచ్చు.
వాళ్ళ విద్యను అనుసంధానంగా కానీ, వాళ్ళ యొక్క ఆరోగ్యానుసంధానంగా కానీ బిడ్డల వలన మీరు ఎక్కువగా ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు అనేవి చూపిస్తున్నాయి. గనక మీ మీ యొక్క పిల్లలను మాత్రము ఈ నెల ఒక కంట కనబెడుతూ ముందుకు వెళ్ళిన ఎడల బిడ్డల నుంచి కూడా మీకు అనుకూలత చెందే అవకాశాలు అనేవి కనిపిస్తాయి. అట్లాగే స్థలం అనగా భూమితో కూడుకున్నటువంటి యొక్క విధానంలో చూసుకున్నట్లయితే కొత్త ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు ఈ నెలలో పెట్టకపోవడం అనేటటువంటిది మీకు చాలా మంచి లక్షణంతో కూడుకున్నటువంటి ఆలోచన. అట్లాగే ఈ యొక్క నెలయందు ఈ యొక్క నెల పౌర్ణమి అనగా ఆదివారము 7వ తారీఖున సంపూర్ణ సూర్య చంద్రగ్రహణం అనేటటువంటిది చూపిస్తుంది. ఈ యొక్క సంవత్సరంలో 2 సూర్యగ్రహణములు, 2 చంద్రగ్రహణములు ఏర్పడడం జరిగింది. ఇది రెండవ చంద్రగ్రహణం అనగా దీనిని సంపూర్ణ భాద్రపద చంద్రగ్రహణం అని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క నెలయందు మీ యొక్క రాశివారి ఏదైతే ఉందో మీ యొక్క రాశివారికి ఈ నెలయందు ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది ఏ విధంగానూ లేదు. తొందరపాటుగా మీరు ఏవి టెన్షన్లు పెట్టుకొని వేరే వేరే రకాల ఆలోచనలు అయితే మీరు పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. కానీ గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో విధానంతో కూడుకున్నటువంటి గర్భిణీ స్త్రీలు ఈ యొక్క రాత్రి పౌర్ణమి అనగా 7వ తారీఖు రోజున మాత్రము ఎట్టి పరిస్థితుల్లో 9:20 చిల్లర నుంచి 12:20 చిల్లర వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళడం అనే ప్రయత్నాలు ఏమి చేసుకోవద్దు. ఆడా మగ ఇద్దరు కూడా ఇంటి పట్టే ఉండి జాగ్రత్తతో ముందుకు వెళ్ళిన యెడల ఈ యొక్క గ్రహణం ఇబ్బంది నుంచి బయటపడేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి. కనుక చాలా జాగ్రత్తతో ఈ గ్రహణాన్ని మీరు బయటపడినట్లయితే కనుక శుభ ఫలితాలు పొందేటటువంటి అవకాశాలు అయితే మీకు కనిపిస్తాయి. అనగా ఈ గ్రహణం అయిన తర్వాత అవ్వక ముందు కూడా చక్కటి తలస్నానం చేయడం అనేటటువంటిది చాలా మంచి విషయము. మీ గ్రహణం స్టార్ట్ అవ్వకముందు స్నానం చేసినా చేయకపోయినా గ్రహణం విడిచిన తర్వాత ఖచ్చితంగా తలస్నానం చేసి ఇంట్లో ఆవు పంచకం చల్లుకొని మీ యొక్క ఇష్టదైవానికి నమస్కారం చేసుకొని మీరు ఉదయం లేచిన తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం కానీ శివుని దర్శనం కానీ చేసుకోవడం అనేటటువంటిది సంపూర్ణ ఫలితాలను ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే ఈ యొక్క నెలయందు మీ యొక్క గ్రహ సంచారం వలన మీ యొక్క కొన్ని కొన్ని సమస్యల వలన ఏ దేవుణ్ణి పూజించే బాగుంటుంది, ఏ దేవుణ్ణి గుడికి వెళితే బాగుంటుంది అన్నట్లయితే గనక మీకు ఈ నెలయందు ఆంజనేయ స్వామి వారిని దర్శించుట వలన ప్రతి మంగళవారం కూడా ఆకుపూజ చేయించుట వలన మీకు చక్కటి శుభ ఫలితాలు అనేటటువంటివి ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక సంపూర్ణంగా ముందుకు వెళ్ళండి. అట్లాగే మీ కుటుంబ రీత్యా, మీ యొక్క ఆర్థిక రీత్యా, రాజకీయ రీత్యా, దాంపత్య రీత్యా, ప్రేమ వ్యవహారాల పట్ల, మీ కుటుంబ విషయాల పట్ల, భూస్థల వివాదాల పట్ల, కోర్టు వ్యవహారాల పట్ల మీ మీ సమస్య ఏదైతే ఉందో, ఏ సమస్య అయినప్పటికీ కూడా సంపూర్ణంగా ఈ యొక్క కింద ఉన్నటువంటి నెంబర్కి తప్పనిసరిగా మీరు డయల్ చేయండి. సంపూర్ణంగా మీకు సంపూర్ణంగా తెలియపరచడం విషయాలు మీకు తెలియపరచడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీ వీరాంజనేయ స్వామి నమః.